Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సీఎం రేవంత్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు, ప్రధాని మోడీ స్పెషల్ ట్వీట్. రేపటి నుంచి అసలు సర్వే, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేపై ప్రత్యధికారులతో సీఎస్ శాంతికుమారి టెలికాన్ఫరెన్స్. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు సీఎం చంద్రబాబు చురకలు, అసలు విషయం ఏంటో తెలిస్తే షాక్ అయిపోతారు. చిన్నపిల్లలున్న తల్లులకు ప్రభుత్వం గుడ్ న్యూస్. ఇక పోలీసు వద్ద ఆధార్, నేర పరిశోధన ప్రక్రియలో పోలీసులకు మరింత వెసులుబాటు. సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు సోషల్ మీడియా ద్వారా రేవంత్ రెడ్డికి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోడీ సీఎం రేవంత్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన దీర్ఘాయువు, ఆరోగ్యవంతమైన జీవితం కోసం దేవుడిని ప్రార్థిస్తున్నాను అని ఎక్స్ వేదికగా మోడీ బర్త్డే విషెస్ తెలిపారు. మరోవైపు సీఎం హోదాలో ఫస్ట్ బర్త్డే జరుపుకుంటున్న రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు వెల్లవెత్తుతున్నాయి. మంత్రులు, కాంగ్రెస్ కార్యకర్తలు, ఆయన అభిమానులు పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సమగ్ర కుటుంబ సర్వేలో భాగంగా ఇంటింటి వివరాలను సేకరించి స్టిక్కరింగ్ చేసే ప్రక్రియ శుక్రవారంతో పూర్తవుతుందని, తొమ్మిదవ తేదీ నుంచి అసలు సర్వే మొదలవుతుందని సీఎస్ శాంతికుమారి పేర్కొన్నారు. సర్వే నిర్వహణపై ప్రత్యధికారులతో ఆమె టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేను విజయవంతంగా పూర్తి చేసేందుకు చిత్తశుద్ధితో కృషి చేయాలని అధికారులను ఆదేశించారు. ఇచ్చాపురం సబ్స్టేషన్ ప్రారంభోత్సవంలో ఎంపీ రామ్మోహన్ నాయుడు కనబడకపోవడంతో కలెక్టర్ మీ మంత్రి ఎంపీకి సమాచారం ఇవ్వలేదా అని సీఎం చంద్రబాబు ప్రశ్నించారు. ఆయన సమాచారం ఇచ్చానని చెప్పారు. ఎంత బిజీగా ఉన్నా ప్రజలకు దూరం కాకూడదు కదా, వర్చువల్గా కూడా జాయిన్ కావచ్చు, మంత్రులైనా ఎంపీలేనని విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రజలతో మమేకం కావాలి అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి ముఖ్యమంత్రి చురక వేశారు. ఆరు నెలల నుంచి రెండున్నర ఏళ్లలోపు పిల్లల కోసం ప్రభుత్వ క్రేష్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అంగన్వాడీ తరహాలోనే వీటికి సిబ్బందిని నియమించి పిల్లల ఆలనాపాలన చూసుకోనుంది. రెండున్నరేళ్లలోపు పిల్లలు తల్లులు ఉద్యోగాలు, ఇతర పనులకు వెళ్లేందుకు అవకాశం కల్పించడం కోసమే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు మంత్రి సీతక్క తెలిపారు. త్వరలోనే వీటిని అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ఆధార్ డేటాను పోలీస్ శాఖకు అందుబాటులోకి తేవాలని కేంద్ర హోంశాఖ నిర్ణయించింది. నేర పరిశోధన ప్రక్రియలో పోలీసులకు మరింత వెసులుబాటు కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. ప్రధానంగా వేలిముద్రలకు సంబంధించిన డేటాను పోలీస్ శాఖకు అందుబాటులో తేనుంది. ఈ మేరకు ఆధార్ డేటాను పర్యవేక్షించే Unique Identification Authority of India ఇప్పటికే ఆదేశించింది. ఇందుకోసం అవసరమైతే చట్ట సవరణ కూడా చేయాలని భావిస్తోంది. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ keep watching one zero eight News Telugu.